Hi friends, X మరియు why chromosomes ఆధారంగా మనుషుల యొక్క లింగ నిర్ధారణ చేస్తారు. ముఖ్యంగా మగవారిలో why chromosome మగ సంతానానికి కారణమవుతుంది. ఆడవారిలో కేవలం ఎక్స్ క్రోమోజోమ్ మాత్రమే తయారవుతుంది. అంటే ఆడవారు ఒక ఆడవారిని మాత్రమే సృష్టించగలరు. కానీ మగవారిలో ఈ రెండు క్రోమోజోమ్స్ ఉంటాయి. మగవాడి పుట్టుకకు అవసరమైన why chromosome మగవారిలోనే తయారవుతుంది. ఒక స్త్రీ ఎక్స్ క్రోమోజోమ్, ఒక మగవాని why chromosome, ఈ రెండు కలిస్తే మగపిల్లవాడు జన్మిస్తాడు. అదేవిధంగా మగవానిలోని ఎక్స్ క్రోమోజోమ్, ఆడవారిలోని ఎక్స్ క్రోమోజోమ్ ఇవి రెండు కలిస్తే ఆడవారు జన్మిస్తారు. కానీ ఇక్కడ మగవారు పుట్టాలంటే తప్పైనా ఒప్పైనా అంతా మగవారిలోనే లోపం ఉంటుంది. ఆ విషయం తెలియక చాలామంది మగవారు నీకు ఆడది పుట్టింది అని హేళన చేస్తూ ఉంటారు. ఇక్కడ మీకు అర్థమై ఉంటుంది, ఎన్నిసార్లైనా ఒక అతనికి ఆడదే పుడుతుంది అంటే అతనిలో why chromosome ఉత్పత్తి తగ్గిపోయింది, అవడం లేదు అని, ఎక్స్ క్రోమోజోమ్ ఉత్పత్తి ఎక్కువగా ఉంది అని అర్థం. అది అతని ఫాల్ట్ అని ఆల్రెడీ ఇప్పుడు మనం మాట్లాడుకునే దశ ఆల్రెడీ కొనసాగుతుంది అని అర్థం చేసుకోవాలి. కానీ ఈ సృష్టిలో ఏ జీవి జన్మించాలన్నా ఆడదే ముఖ్యం. ఆడది లేకపోతే ఈ సృష్టిలో మనుగడ అన్నది లేనే లేదు. కానీ ఈ why chromosome ఇప్పుడు క్రమంగా తగ్గిపోతుందని పరిశోధకులు చెబుతున్నారు. 30 కోట్ల ఏళ్ళుగా చూస్తే ప్రజెంట్ 95% పైగా ఈ why chromosome మగవారిలో కుసించుకుపోయాయట. ఇది ఇలాగే కొనసాగితే మగవారి పుట్టుకకు కారణమైన why chromosome ఉత్పత్తి అంతరించిపోతుందని చెబుతున్నారు. మరి దీని కారణాలు ఎక్కడో లేవు, మానవ తప్పిదాలే అని చెబుతున్నారు డాక్టర్స్ అండ్ శాస్త్రవేత్తలు. ఎక్కువగా బరువు పెరగడం, ఆల్కహాల్ ఎక్కువగా తీసుకోవడం, ఎక్కువగా స్మోకింగ్ చేయడం, ఎలక్ట్రానిక్ పరికరాలు ఎక్కువగా వాడడం, రేడియేషన్ ఎక్కువగా పెరగడం, ఎక్కువగా డ్రగ్స్ తీసుకోవడం, ఒత్తిడికి గురి కావడం, ఆందోళన చెందడం అన్నిటికీ కారణంగా ఈ why chromosome ఉత్పత్తి తగ్గిపోతుంది. దీనినే స్వయం కృతాపరాధం అని అంటారు. మన సమస్యలకు మన దగ్గర పరిష్కారం దొరుకుతుంది. ఇటువంటి జరగకుండా ఉండాలంటే ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అందరూ తెలుసుకొని ఆ జాగ్రత్తలు తీసుకోవాలి. జాగ్రత్తలు మనం తీసుకోకపోతే ఫ్యూచర్లో ఈ వై క్రోమోజోమ్లను మనం ల్యాబ్లో సృష్టించే పరిస్థితి ఏర్పడవచ్చు. మరొక ఉదాహరణగా ఏంటంటే కొన్ని రకమైన మగ చేపలు ఒక దశకు వచ్చాక అవి ఆడచేపలుగా తయారవుతాయి. చాలామంది మగవారికి కూడా వారు మగవారు కాదు అని మనకి ఈ మధ్య యూట్యూబ్ షార్ట్స్ మరియు టిక్ టాక్ల ద్వారా వాళ్ళ నిజస్వరూపాన్ని భయపెడుతున్నారు. కాదు, పాపం వాళ్ళు బయటపడుతున్నారు. మనం వారిని చూసి నవ్వుకుంటాం. కానీ డిఎన్ఏ ఆ విధంగా తయారైతే వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? అలాంటి వారిని చూసి అసహించుకోకండి, వారికి ఇబ్బంది కలిగించే పోస్టులు పెట్టకండి, వీలైతే ఎంకరేజ్ చేయండి. ఇక్కడ ఆడచేప మగచేపగా మారినా మనం ఏమి అనం, ఇది ప్రకృతి ధర్మం, ఇది కూడా అంతే అనుకొని వదిలేయాలి, వారిని నిందించకూడదు. వీలైతే ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడు మీరు ఉండే స్థితిని బట్టి మీ పిల్లలు వాళ్ళ ప్రవర్తనలో మార్పు వస్తుంది. మార్పు మీ నుండి మొదలవుతుంది. ఆలోచించండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.